Hi guys, welcome to our channel Aswini Klinkara. So ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఎప్పుడో నేను చిన్నప్పుడు చడ్డీలు వేసుకున్నప్పుడు తిన్నాను రోటి పచ్చడి. నేను చడ్డీల నుంచి ప్యాంట్ వచ్చాను, ప్యాంట్ నుంచి లుంగీలు కూడా వేసుకున్నాను. కానీ ఇప్పుడు మళ్ళీ రోటి పచ్చడి తినలేదు నేను. సో ఇంట్లో అయితే పచ్చడి చేయమని అడిగాను, చేయమంటే మళ్ళీ మిక్సీ చేస్తున్నారు. నేనైతే ఇంట్లో గోలట్టేశాను, పద్దాకలి మిక్సీ పచ్చడి అయింది, మిక్సీ పచ్చడి వేస్తున్నా అంటున్నారు. నాకైతే మిక్సీ పచ్చడి వద్దు, ఏదే మా అమ్మని అడిగి గట్టిగా అడిగాను ఈరోజు రొట్టెల పచ్చడి వేసామా అన్నాను. ఎందుకంటే రోటి పచ్చడి ఆ టేస్ట్ వేరండి, చాలా అమృతంగా ఉండిద్ది. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ చాలా తర్వాత అడిగాను కాబట్టి మా అమ్మ చేసామన్నాను. సో చేసేసింది. మీరు కూడా చూసి నాతో పాటే పచ్చళ్ళు చేయాలో. సో సారీ గాయ్స్, నేను మీకు చూపించడం మర్చిపోయాను. సో వీడికి ఏం కావాలో చెప్పలేదు కదా నేను. సో ఇప్పుడు చెప్పేస్తాను. వచ్చేసి బెరకాయ పచ్చడి, పుదీనా పచ్చడి కావాలంటే బెరకాయ ఒకటి, కాస్త టమాటాలు, కాస్త పచ్చిమిర్చి, పుదీనా కట్ట. పుదీనా కట్ట మటుకు ఆ రోజు 30 రూపాయలు అయినా పర్లేదు, మన రోడ్డు పచ్చడి ఏదో తినేసి గట్టిగా శపథం వేసి కూర్చున్నాను. ముందుగా ఓ గిన్నె పెట్టేసుకున్నాను కదండి, గిన్నె పెట్టేసుకుని 3 గంటలు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేసుకున్నాక కాస్త పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని మనం పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. వేయించుకుంటే ఏంటంటే పచ్చడి టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత పచ్చిమిర్చి వేయగానే తీసేసుకున్న వాటిని వెంటనే బెరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసి అందులో బాగా బాగా వేయించాలి వాటిని. అవి వాటితో పాటు పుదీనా కొత్తిమీర కూడా వేసేయాలి ఒకసారి. సో కొంచెం మా ఇంట్లో కరివేపాకు కూడా ఉంది కాబట్టి కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు మనకి హెల్త్కి చాలా మంచిది. సో ఇంకా వేసుకున్నాక మనం కాస్త పసుపు, జీలకర్ర వేసేసుకొని ఒక పావు గంట సేపు మనం మగ్గించుకోవాలి. మగ్గించుకుంటా ఉంటుందంటే అది ఈ లోపల మనకి లోపల కటకట కటకట కట అని ఉడికిపోతూ ఉంటుంది. సో ముక్కలు అనేది ఎంత బాగా వేయించితే అంత బాగా పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. మర్చిపోయాను అది కూడా ఏంటంటే ఈ చింతపండు కూడా వేసుకోవాలి, అది ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు చూపించారు కదా, చూసేయండి. దాన్ని కూడా వేసుకోసుకొని ఇలా పావు గంట పెట్టేసుకొని పచ్చడి ఏం చేసుకోండి అందరూ. ఇదిగోండి పచ్చడి అయితే మనకి మగ్గిపోయింది. మగ్గిందంటే కొంచెం మనం ముక్కని అటు ఇటు తిప్పుకుంటా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొన్నిసార్లు కింద మాడిపోద్దండి. మాడిపోకుండా చూసుకుంటా తిప్పుకుంటా ఉంటే ఏంటంటే పచ్చడి చాలా మగ్గిద్ది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ అంతా బాగానే జరుగుతుంది. పచ్చడి ఎగుతుంది, పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, చిన్నులపాయ, జీలకర్ర అన్నీ రెడీ అయిపోతున్నాయి. సో ఇక్కడ ఒకటి మనకి ఒక గ్యామ్లింగ్ జరిగింది, ఒకటి జరిగింది. ఏంటంటే పచ్చడి అంతా మా అమ్మ అంతా మొత్తం చేసేసింది, చిన్నులపాయ నూరి అన్నీ పెట్టేసింది. అనుకున్నాను నేనైతే చాలా యాంగ్జైటీ చూస్తున్నాను, రోడ్డు పచ్చడి ఈరోజు రోడ్డు పచ్చడి అట్ట ఎంత అంటున్నాం కదా అని. సో అంతా అయిపోయింది. చివరికి రోలు ఉంది, రోకల బండి ఉంది. కానీ మా అమ్మ అంది, అరే ఆ రోకల బండి బాగాలేదురా, దాంతో పచ్చడి రావట్లేదురా అని చెప్పింది. సడన్గా ట్విస్ట్ ఇచ్చింది. ఇది నువ్వు ఆ రోడ్డు పచ్చడి అంటే మరి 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 నేనేం చేయను, అది లేదు, రోకల బండి సరిగ్గా లేదు, మిక్సీ చేస్తాను. నేనైతే లేదు లేదు మా ఎట్టా రోడ్డు పచ్చడి చేస్తుందని. మా ఇంట్లో చిన్న రోలు ఉంది, ఆ చిన్న రోలుకి అది ఉండేది కదా రోకల బండిలాగా చిన్నది, అది తీసుకుని అయినా పచ్చడి నూరమన్నాను. అదిగో చూసారు కదా, నేను వేపించేసాను. అందులో ఆ రోలు వేపించి చిన్నది చూడండి ఎంత చిన్నగా ఉందో బుడ్డగా.
ఆ బుడ్డదాంతోనే పచ్చడి చేయమని అంటే కూడా నేను నూరిచ్చాను. సో ఇంకా ఫైనల్గా అయితే నేను అనుకున్న రోటి పచ్చడి అయితే మనకి ప్రిపేర్ అయిపోయిందండి. సో కానీ గాయ్స్ ఇక్కడ ఏంటంటే చెప్పుకోవచ్చు, మా అమ్మ అయితే నేను చెప్పగానే అడగగానే సరే చేస్తాలే నూరతాలంది. కానీ ఆ చిన్న రోలుతో రోడడం అంత ఈజీ కాదు. ఆ చిన్న రోలుతో పెట్టి రుబ్బాలంటే చాలా కష్టమే అది. కానీ మా అమ్మ ఏది సరే అని నేనే కదా అడిగిందని నా కోసం ఎంతసేపు అయినా సరే పర్లేదు కూర్చొని అంతే నూరుతా ఉంది. నేను అడిగాను, అమ్మా ఎందుకులే మధ్యలో చేను పడుతున్నావా నేను అనవసరం చెప్పెట్టాను వద్దులేమన్నాను. కానీ ఏం కాలేరా, ఏది రోట్ల పచ్చడి తింటే చాలా మంచిది అని చెప్పింది మా అమ్మ కూడా. సో అందుకని నేను కూడా రోటి పచ్చడికి అని మా అమ్మ కూడా చేసేసింది. సో బుడ్డ రోలైనా కానీ అది చూడండి గుప్పెడు ఎంత ఉంది, పట్టుకుంటే ఎంత ఉంది, అది ఎంతసేపు నూరాలి పచ్చడి అంతా నూరాలంటే అంతసేపు అయినా కానీ నూరింది మా అమ్మ. సో ఇంకా I'm very thankful to my mother. So ఇంకా ఫైనల్గా అయితే మనకి పచ్చడి మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. మా అమ్మ ఇంకా నూరుతానే ఉంది. సో మొత్తం పచ్చడి మొత్తం నూరినాకైతే మనకి కొద్దిగా మనకి చేతి పెట్టేసిందండి. ఒకసారి చూసారా టేస్ట్ చూసారా అని. టేస్ట్ బట్టి చూస్తే మటుకు అదిరిపోయిందండి పచ్చడి టేస్ట్ మటుకి. అబ్బా ఎంత కమ్మగా ఉందనుకోండి. ఇది కదా అసలైన రోటి పచ్చడి అంటే. అట్టా వేసుకొని కచ్చా పచ్చగా వేసుకొని నోట్లో పెట్టుకొని పులుపుగా కొంచెం ఉప్పగా కొంచెం మంటగా తగులుతారా అబ్బా అబ్బా ఏముందో ఆ టేస్ట్ మటుకి. నాకైతే వేరే లెవెల్ అనిపించిందండి పచ్చడి మటుకి, అసలు మామూలు విషయం కాదు పచ్చడి రోటి పచ్చడి అంటే. నేను ఇంకైతే వెంటనే వేడన్నం పెట్టేసుకొని వేడన్నంలో నెయ్యి కూడా దిట్టంగా వేసుకున్నానండి. నెయ్యి దిట్టంగా వేసుకొని ఇలా కచ్చా పచ్చి పచ్చడి వేసుకొని లాగించేసాను. చూసేయండి మీరు కూడా, అదిగోండి పెట్టేసుకుని అన్నం పెట్టేసుకొని పచ్చడి వేసుకున్నాను. ఇప్పుడు చూడండి నెయ్యి ఎంత వేసుకున్నాను, ఆ నెయ్యి వేసుకొని పచ్చడి తింటా ఉంది. అబ్బా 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 mutton biryani, chicken biryani, fish కూడా చాలదండి, వాటికంటే సూపర్గా ఉంది. కానీ పచ్చడి నెయ్యి అన్నం ఉన్నప్పుడు మనకి అందులో మంచి టేస్ట్ ఏదంటే మంచి ఆమ్లెట్ అండి. నేనైతే మా అమ్మని అడుగుతాను ఆమ్లెట్ ఏమని, ఎప్పటికే పచ్చడి లేకుండా పచ్చడి చేయించారని మళ్ళీ ఇది కొట్టిద్దామని నేనైతే ఆమ్లెట్ అడగలేదు. లేకపోతే శుభ్రంగా ఆమ్లెట్ వేసుకుని తింటే ఆ రుచి వేరు. అసలు ఆ రోటి పచ్చడి ఆమ్లెట్ నెయ్యి అబ్బా ఏముండదండి టేస్ట్ మనకి. నేను ఎప్పుడో చిన్నప్పుడు నాకు మళ్ళీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. సో ఇందుకే చూసారు కదా నా పచ్చడి మొత్తం వీడియో ఎలా అనిపించింది మీకు నాకు ఒకసారి కామెంట్లో చేయండి పచ్చడి ఎలా ఉందో. సో మీకు కావాలంటే చూసి మొత్తం మా వీడియోల ప్రకారం చూసి చేసేసుకోండి. పచ్చడి మటుకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. సో నెక్స్ట్ టైం మటుకు నేను మళ్ళీ వేయించుకున్నాను మా అమ్మ చేత రోటి పచ్చడి ఆమ్లెట్. సో ఈసారి నెక్స్ట్ టైం మటుకు మా అమ్మ కోసం తెచ్చేస్తాను రోకలి బండ. రోకలి బండ తెచ్చి ఈసారి రోకలి బండతో నూరిస్తాను పచ్చడిని. ఎట్టకేలకైతే మనకి నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. రోటి పచ్చడి తినాలని చాలా కోరిక అని ఈ రోజుతో పూర్తయింది. సో మళ్ళీ తినాలి. <laughs> మీరు చూసారు ఈ పుదీనా బీరకాయ టమాటా పచ్చడి, రోటి పచ్చడి ఇది మీరు కూడా చేసేసుకొని తినేసి ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు కూడా. ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And don't forget to subscribe my channel. కొత్తగా చూసే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా చూసి వెళ్ళిపోకండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా చాలా వస్తాయి. సో మీకు ఇలాంటి మంచి మంచి వంట వీడియోలు కావాలంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. సో అందరూ చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ బాయ్, నేను తినేస్తాను.